ప్రకృతి రమణీయతల నడుమ ప్రశాంత నివాసానికి శాశ్వత చిరునామా Hill Side Villas. 3 and 5 BHK duplex and triplex villas premium gated కమ్యూనిటీలో ఆల్ ఫెసిలిటీస్ తో మీకు అందుబాటులో. Near by Satavahana University, Lakshmipur, Karimnagar.
ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో క్రిప్టో కరెన్సీ పేరిట మెటా ఫండ్ అనేటువంటి యాప్ సృష్టించి కోట్ల రూపాయలు వసూలు చేసి అనేక మంది బాధితుల్ని మోసం చేసినటువంటి కీలక నిందితుడు వరాల లోకేశ్వరరావుని నిన్న పోలీసులు రిమాండ్కు తరలించడం జరిగింది. ఎట్టకేలకు పోలీసులు ఈ కేసును ఛేదించి అసలు నిందితుడిని మొన్న అలుగునూరు వద్ద పట్టుకున్నారు. ఈరోజు చూస్తే కనుక ప్రధాన వార్తల్లో నిందితుడు లోకేశ్వరరావును అరెస్టు చూపిస్తున్నటువంటి సిపి గౌస్ ఆలం. ఇగో ఈ మధ్యలో ఉన్నటువంటి వ్యక్తే ఈ యొక్క మెటా ఫండ్ పేరిట కోట్ల రూపాయలు కొల్లగొట్టినటువంటి అసలు దొంగ. ఆ ఫోటో కూడా మనం చూద్దాం. ఈడీ చేతికి మెటా మనీ లాండరింగ్ జరిగిందంటున్నటువంటి పోలీసులు హవాలా లావాదేవీలపై కూపి. ఒక్క కరీంనగర్లోనే 30 కోట్లు వసూలు, రాష్ట్ర వ్యాప్తంగా 100 కోట్లకు పైగా కలెక్షన్. కింగ్ పిన్ లోకేష్ అరెస్టుతో కేసులో మరింత దర్యాప్తు, వాస్తవ రూపం దాల్చినటువంటి సాక్షి వరుస కథనాలు. మెటా ఫండ్ ప్రధాన నిందితుడి అరెస్టు. మెటా ఫండ్ ప్రధాన నిందితుడు వరాల లోకేశ్వరరావును కరీంనగర్ పోలీసులు గురువారం అరెస్ట్ చేశారు. సిపి గౌస్ ఆలం కమిషనరేట్ లో కేసు వివరాలు వెల్లడించారు. హైదరాబాద్ లోని పివిఎన్ కాలనీకి చెందినటువంటి వరాల లోకేష్ సాఫ్ట్వేర్ అప్లికేషన్ల తయారీలో నిపుణుడు. గతంలో ఆన్లైన్ బిట్ కాయిన్ లో డిజిటల్ కరెన్సీలో పెట్టుబడులు పెట్టాడు. అతని తండ్రి స్నేహితుడైనటువంటి కరీంనగర్ చెందినటువంటి తులసి ప్రకాష్ తమ ప్రాంతంలో యూబిట్ కాయిన్ లో చాలా మంది పెట్టుబడులు పెడుతున్నారని, ఒకసారి వస్తే కొంతమందిని పరిచయం చేస్తానని చెప్పి 2024లో నగరానికి చెందినటువంటి బూర శ్రీధర్, దాసరి రాజు, దాసరి రమేష్, కట్ల సతీష్ ను పరిచయం చేయించాడు. ఒక నకిలీ కాయిన్ మెటా ఫండ్ రూపొందించి గతేడాది ఏప్రిల్లో హైదరాబాద్ లోని షామీర్పేటలో ఓ రిసార్ట్ లో ఆవిష్కరించారు. యాప్ ప్రచారం కోసం కరీంనగర్, జగిత్యాల, హైదరాబాద్ ప్రాంతాల్లో ఏజెంట్ల నియమించారు. అధిక లాభాలు వస్తాయని నమ్మబలికి కరీంనగర్ చెందినటువంటి భాస్కర్ నాయక్ వద్ద 15 లక్షలు, మరొక 450 మంది ద్వారా 30 కోట్ల వరకు పెట్టుబడులు పెట్టించారు. డబ్బులు విత్డ్రా చేయలేనటువంటి విధంగా యాప్ ను డిజైన్ చేశారు. కొద్ది రోజులకు బాధితుల ఫిర్యాదుతో Karimnagar rural 2 town police station లో కేసులు నమోదయ్యాయి. నగరానికి చెందినటువంటి తులసి ప్రకాష్, బూర శ్రీధర్, దాసరి రాజు, దాసరి రమేష్, కట్ల సతీష్ ను గతంలోనే అరెస్టు చేశారు. లోకేశ్వరరావును అలుగునూరులో అదుపులోకి తీసుకొని గురువారం రిమాండ్ చేశారు. నిందితుల నుంచి ఆస్తి పత్రాలు, 30 తులాల బంగారం, మొబైల్ ఫోన్లు, ట్యాబ్లు స్వాధీనం చేసుకున్నారు. ఈ కేసును దర్యాప్తు చేసినటువంటి rural ACP Vijay Kumar, CCS CI Prakash ను సిపి అభినందించారు. సో ఎట్టకేలకు కరీంనగర్ పోలీసులు ఈ కేసును ఛేదించారు. అసలు దొంగ ఎవరైతున్నారో వరాల లోకేశ్వరరావుని పట్టుకున్నారు. ఆ యొక్క పైల్వాన్ ఫోటో కూడా ఒకసారి మనం చూద్దాం.
ఇగో ఈయనే ఆ వరాల లోకేశ్వరరావు. వరాల లోకేశ్వరరావు ఇన్ని కోట్లు కొల్లగొట్టిండంటే నేనేమో అనుకున్నా, ఎంత పెద్ద వ్యక్తో అనుకున్నా. 32 సంవత్సరాల యువకుడు. ఇది మనోడు సాఫ్ట్వేర్ అప్లికేషన్లు చేస్తున్నప్పుడు దిగినటువంటి ఫోటో ఇది. ఇప్పుడు చాలా మారిపోయిండు. నిన్న కరీంనగర్ పోలీసులు పట్టుకున్న తర్వాత అసలు ఈ వరాల లోకేష్ చూసిన తర్వాత అసలు ఇతనేనా అసలు దొంగ, ఇన్ని కోట్లు వసూలు చేసినటువంటి వ్యక్తి, ఇతన్ని నమ్మ ఇన్ని కోట్లు ఇందులో పెట్టుబడులు పెట్టిర్రు అని చెప్పేసి పోలీసులే ఆశ్చర్యపోయారు. మనోడు అప్పట్లో సూటు బూట్ వేసుకొని పెద్ద పెద్ద రిసార్ట్లు, పెద్ద పెద్ద గోవాకు, దుబాయ్లకు పోయేటోడు ఫ్లైట్లల్లా. ఇప్పుడు ఎట్లా అయిపోయిందంటే అసలు మొత్తం బికారిగా లెక్క అయిపోయిందట. పోలీసులే ఆశ్చర్యపోయారు ఆ వ్యక్తిని చూసి, ఇతని నమ్మ వీళ్ళు పెట్టుబడులు పెట్టింది అని చెప్పి. సో ఆ వరాల లోకేష్ అనేటోడు పరిస్థితి అది. అయితే ఇక్కడ కొన్ని ఆశ్చర్యకరమైనటువంటి విషయాలు ఏంటంటే, ఎవరైతే వరాల లోకేష్కి సంబంధించిన వ్యక్తి ఎవరైతే ఉన్నాడో ఆ వ్యక్తికి సంబంధించినటువంటి వాళ్ళను, అడ్వకేట్ని వాళ్ళని అడిగితే అసలు వరాల లోకేష్ దగ్గర ఇప్పుడు ఒక్క రూపాయి లేదట. ఇది ఆశ్చర్యకరం. కనీసం అడ్వకేట్కి, వకీల్కి వకాల్తా పుచ్చుకోవడానికి ఫీజు ఏదైతే ఉంటుందో ఆ ఫీజు కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితిలో వరాల లోకేష్ ఉన్నాడు. చాలా ఇబ్బందికర పరిస్థితి ఉన్నది అనేది అతని తరపున ఉన్నటువంటి అడ్వకేట్ సంబంధించిన వాళ్ళు చెప్తున్నటువంటి విషయం. మరి ఈ విషయం తెలిస్తే కనుక ఆశ్చర్యం అనిపిస్తుంది నాకైతే. మనోని కథ చూస్తే కోట్లల్లో ఉన్నది, వందల కోట్లే, మామూలు కాదు. ఆ బాధితులంటే పెద్ద పెద్దోళ్ళు, డబ్బున్న వాళ్ళు. కానీ ఇప్పుడు పైసలు అయితే లేనట్టయితే కనబడుతున్నది. మరి నిజంగా లేనట్టు యాక్ట్ చేస్తున్నాడా, లేకపోతే ఈ డబ్బును ఇప్పటికే దుబాయ్కి, విదేశాలకు తరలించిండా, మరి ఏమైనా ఈ పైసలు అనేది కొంత ఆశ్చర్యకరమైనటువంటి విషయం. అట్లీస్ట్ ఒక అడ్వకేట్కు ఫీజు ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నాడు అనేది తన తరపు అడ్వకేట్లే చెప్తున్నారు. మరి ఇది ఎంతవరకు నిజం అనేది మన ఆశ్చర్యకరమైనటువంటి విషయం. ఏదేమైనా కరీంనగర్లో ఉన్నటువంటి ప్రజల సొమ్ముని కొల్లగొట్టిండు. ఈ నలుగురు ఐదుగురు ఉన్నారు కదా కరీంనగర్లా, జగిత్యాల, పెద్దపల్లిలో కొంతమంది ఏజెంట్ల ద్వారా కోట్లాది రూపాయలు అయితే కొల్లగొట్టిండు. ఇక్కడ ఇంకొక అతని తరపున వ్యక్తులు చెప్పేటువంటి విషయం ఏంటంటే, ఈ వరాల లోకేష్ తను ఎవరైతే తన ఏజెంట్గా పెట్టుకున్నారో ఆ ఏజెంట్లే ఆ డబ్బులు తిన్నారు.
నన్ను కార్నర్ చేస్తూ నా పేరు చెప్పుకుంటూ ఈ మెటా ఫండ్ అని చెప్పుకుంటూ నాకు ఇవ్వకుండా లక్షలాది రూపాయలు కోట్లాది రూపాయలు వసూలు చేసిండ్రని చెప్పేసి అట్లా కూడా కొంత అనుమానాలు వ్యక్తం చేస్తున్నాడు. సో వరాల లోకేష్ వసూలు చేసిండా, వరాల లోకేష్ కింద ఉన్నటువంటి వాళ్ళు వసూలు చేసిండ్రా అనే విషయం పక్కన పెడితే నిజంగానే వీళ్ళు విదేశాలకు తరలించిర్రా అనేటువంటి మొత్తం అంశం మీద ఇంకా పోలీసులు కీలకంగా దర్యాప్తు చేయాల్సినటువంటి అవసరం ఉంది. అవసరమైతే ఇందులో వచ్చినట్టు ఈడీ చేతికి మెటా మనీ లాండరింగ్ జరిగిందనేటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి, పోలీసులు కూడా అనుమానిస్తున్నారు. సో ఇటువంటి సందర్భంలో ఈ యొక్క ఈడీ చేతికి, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ చేతికి ఈ మొత్తం వ్యవహారాన్ని అప్పగించాలి. అప్పగిస్తే అసలు నిజాలు బయటకు వస్తాయి. నిజంగా అటువంటి పరిస్థితి కనబడుతుంది. మెటా క్రిప్టో కరెన్సీ పేరుతో కరీంనగర్లో వెలుగు చూసినటువంటి కుంభకోణం కీలక మలుపు తిరగనుంది. త్వరలోనే కేసులో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ రంగ ప్రవేశం అనివార్యంగా కనిపిస్తుంది. ఈ కేసులో డబ్బులను అనతి కాలంలోనే రెట్టింపు చేస్తామని బాధితుల నుంచి వసూలు చేసి దేశం దాటం, అందుకు సంబంధించినటువంటి ప్రాథమిక ఆధారాలను కరీంనగర్ సిపి గౌస్ ఆలం నేతృత్వంలో పోలీసులు గుర్తించారు. మరింత లోతుగా దర్యాప్తు జరిపి త్వరలోనే డీజీపీకి నివేదిక పంపనున్నారు. అనంతరం ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీకి సమాచారం ఇవ్వనున్నారని సమాచారం. ఈ కేసులో పోలీసులు అరెస్టు చేసినటువంటి వారి సంఖ్య 6కు చేరుకుంది. కింగ్ పిన్ లోకేశ్వరరావు అరెస్టుతో కేసు కీలక మలుపు తిరగనుంది. ఈ కేసుపై సాక్షి కథనాలను తొలుత ఖండించినటువంటి పోలీసులు తాజాగా నిర్వహించినటువంటి ప్రెస్ మీట్ తో వాటిని అంగీకరించినట్టు అయిపోయింది. దుబాయ్ హవాలాపై కూడా దృష్టి సాధించారట. సో మొత్తంగా ఈ యొక్క ముఠా, ఏదేమైనా దొంగల ముఠా కరీంనగర్లో కోట్ల రూపాయలు కొల్లగొట్టింది. మరి ఆ పైసలు ఎక్కడ పోయినాయి అనేది తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ఈడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ రంగ ప్రవేశం చేయాల్సిందే, అసలు నిజాలను బయట పెట్టాల్సిందే. నిజంగా లోకేష్ దగ్గర పైసలు ఉన్నాయా లేవా, వాడు యాక్ట్ చేస్తున్నాడా, లేకపోతే కింద ఉన్నటువంటి వాళ్ళు తిన్నారా అనేది మొత్తం అందరు బ్యాంక్ స్టేట్మెంట్ తీయాల్సిందే మొత్తం వ్యవహారం మీద. ఈ పైసలు ఎవరైతే పెట్టారో వాళ్ళ చిట్టా కూడా తీయాల్సిందే ఈ మొత్తం వ్యవహారం మీద. సో మరి ఏం జరుగుతుంది అనేది మనం చూడాల్సినటువంటి అంశం. మరి ఈ నెక్స్ట్ ఏ రకంగా స్టెప్స్ ఉంటాయి, వీళ్ళంతా కూడా బెయిల్ కోసం కూడా ప్రయత్నం చేస్తూ ఉంటారు కొంతమంది, ఎవరైతే ఇంతకుముందు అరెస్ట్ అయినటువంటి వాళ్ళు. ఇప్పుడు కూడా లోకేష్ కూడా బెయిల్ కోసం నాకు తెలిసి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. మరి బెయిల్ వస్తుందా రాదా, ఈడీ ఎప్పుడు రంగప్రవేశం చేస్తుంది, ఈ మొత్తం వ్యవహారం పైన మరి పోలీసులు మళ్ళీ డీప్ ఫ్రిడ్జ్లో పెడతారా పట్టుకపోయి, లేకపోతే అసలు నిజాలు బయట పెడతారా అన్నది మనం చూడాల్సినటువంటి అంశం. ఏదేమైనా బాధితులకు న్యాయం జరగాలి, ఖచ్చితంగా ఆ డబ్బు రికవరీ కావాలి. విదేశాల పెట్టినా లేకపోతే వీళ్ళు ఇంకెక్కడైనా ఆస్తులు కొన్నా ఆ మొత్తం డబ్బుని ఖచ్చితంగా రికవరీ చేయాల్సినటువంటి బాధ్యత పోలీసుల పైన ఉన్నది.